VS99 NEWS స్వాగతం. మేడ్చల్ ఘట్కేసర్ మండలం ఎలక్ట్రానిక్ మీడియా కమిటీని ఎన్నుకున్నారు పలువురు సీనియర్ జర్నలిస్టులు. ఈ సందర్భంగా ఎన్నికైన కమిటీ అధ్యక్షులు 10 టీవీ వేణుగోపాల్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం, సమాజ శ్రేయస్సే లక్ష్యంగా పనిచేస్తామని వారన్నారు. అందరూ ఐకమత్యంతో ముందుకు వెళ్లాలని తెలిపారు. ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన స్టార్ 9 న్యూస్ రాధాకృష్ణ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం పరిరక్షణ మరియు జర్నలిస్టులపై దాడులు అరికట్టేందుకు జర్నలిస్టులకు ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డులు, ఇళ్ల పట్టాలు మంజూరు కోసం కృషి చేస్తారని అన్నారు. అధ్యక్షులుగా 10 టీవీ వేణుగోపాల్, ఉపాధ్యక్షులుగా V6 Bhupal, ప్రధాన కార్యదర్శిగా రాధాకృష్ణ, స్టార్ 9 న్యూస్ సంయుక్త కార్యదర్శిగా బిగ్ టీవీ వెంకటరెడ్డి, కోశాధికారిగా సాక్షి టీవీ రవీందర్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా NTV Ramchander, T news Rakesh, HM TV Karunakar Goud, Swatantra TV Raju Goud, Zee Telugu news Jeevan Goud, సలహాదారులుగా Raj news Satish, 99 TV Venkat Goud, RTV Ramesh, ముఖ్య సలహాదారులుగా I news Santosh, కార్యవర్గ సభ్యులుగా కార్తిక్, సుందర్, సన్నీ, సుమన్ ఎన్నికయ్యారు.
20 seconds.
10 seconds.